కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదివే ముందు సరిగా చూసుకోవాలని MLC Balmuri Venkat సూచించారు. దివంగత ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ హయాంలో దేశంలో IT పరిశ్రమ అభివృద్ధి చెందిందని అన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో హైదరాబాద్ ఐటీతో పాటు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందన్న విషయాన్ని గుర్తు చేశారు. హైదరాబాద్ నుంచి కేంద్ర మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తూ ఏం చేయలేని కిషన్ రెడ్డికి రామ్మోహన్ నాయుడు మద్దతుగా మాట్లాడటం సరికాదని బల్మూరి వెంకట్ సూచించారు.
రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడే ముందు ఎవరైనా స్క్రిప్ట్ ఇస్తారో ఆలోచించి ఏం మాట్లాడుతారో ఒక స్పష్టతతోటి మాట్లాడాలి. Congress పార్టీ హయాంలో, రాజీవ్ గాంధీ గారి హయాంలోనే IT పరిశ్రమలు పెద్ద ఎత్తున వచ్చి IT రంగంలో హైదరాబాద్ అభివృద్ధి చెందింది. రాజశేఖర రెడ్డి హయాంలో పెద్ద ఎత్తున హైదరాబాద్ సిటీ, హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందింది. అవన్నిటిపైన అవగాహన లేకుండా ఈరోజు ఏదైతే కిషన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ సంబంధించి తెలంగాణకి వారధిగా ఉండి తాపత్రయపడుతున్నారని మాట్లాడుతున్నారు. కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉండి హైదరాబాద్కి వెళ్ళి ప్రాతినిధ్యం వహించి హైదరాబాద్కి తెచ్చిందేమీ లేదు. మెట్రో రైల్ ఎక్స్పాన్షన్ని కూడా, మెట్రో రైల్కి కావాల్సిన నిధులు కూడా తీసుకురాలేని ఒక దద్దమ్మ కిషన్ రెడ్డి గారు. ఈరోజు వారిని సమర్థించడానికి మీరు కూడా అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా బాబు గారు మాట్లాడినట్టు, లేదా కేంద్ర మంత్రి మీకు ఒక స్క్రిప్ట్ రాసిస్తే, బీజేపీ పార్టీ ఒక స్క్రిప్ట్ రాసిస్తే దానికి ఏదైతే మీరు మాట్లాడుతున్నారో ఇది సరికాదు. ఇప్పటికన్నా మీరు మాట్లాడిన మాటల్ని వెనకకి తీసుకోవాలని చెప్పి రామ్మోహన్ నాయుడు గారిని హెచ్చరిస్తున్నా. రామ్మోహన్ నాయుడు.